హలో ఎవరివన్, నేను ఇప్పుడు వచ్చిన ప్లేస్ అయితే చాలా చిన్నదైతే కాదు. పల్నాడు జిల్లాలో ఎవరిని అడిగినా నీలంపాటి అమ్మవారు శ్రీ లక్ష్మీదేవి అని అంటే అందరూ చెప్పేది ఒకటే, ఆమె కోరిన వారికి కొంగు బంగారం అని. ఏమంత పవర్ఫుల్ అంటే ఈమె చరిత్ర కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒక చిన్న పిల్ల వాళ్ళ సొంత నలుగురు అన్నదమ్ముళ్ళే చంపేస్తారని తెలిసినా కానీ పొలానికి వెళ్ళి వాళ్ళ చేతుల్లో సజీవ దహనం అయిపోయింది అనమాట. సాక్షాత్ పార్వతీదేవే మనకి శాపం శాతం ఇక్కడ అవతారం దాల్చి అయితే ఇక్కడ అందరి భక్తులు కోరిన వారికి కొంగు బంగారం అయితే నిలుస్తుంది. ప్రతి ఆదివారం ఇసుకేసిన రాళ్ళంత మంది జనం అయితే ఇక్కడికి అయితే వస్తారనమాట. ఇక్కడ ప్రతి ఆదివారం రక్తం ఏరులై పారుతుంది. ఇక్కడ అమ్మవారు బళ్ళు కోరుతుంది అనమాట. అందరూ మొక్కు వాళ్ళు బళ్ళు అయితే ఇస్తారు. అండ్ ఏమని సజీవ దహనం చేసినప్పుడు ఆమెతో పాటు ఒక చెట్టు కూడా ఉండేది. ఆ చెట్టు ఇప్పటికీ కాలిన స్మృతులతో అయితే ఉందన్నమాట. ఈ చుట్టూ నేను గుడి అయితే చూపిస్తున్నాను, ఆ లోపల ఉన్న చెట్లే అనమాట. అవి ఇప్పుడు వలిసినవి, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అసలైన చెట్టు అయితే ఉండిద్ది అనమాట. ఈరోజు మాకు మొక్కుబడి ఉండడం వల్ల ఇక్కడికైతే వచ్చాము. నేనైతే ఇక్కడ ఉన్న ప్రతి చరిత్రను అయితే మీకు బిట్లు బిట్లు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక్కడ మొత్తం విజువల్స్ అయితే చూపిస్తాను అనమాట. వీళ్ళు ఎవరికి ఏ సమస్యలు ఉన్నా కానీ ఇక్కడ అమ్మవారిని నమ్మితే ఖచ్చితంగా అయితే వెళ్ళిద్ది. మా పల్నాడు డిస్టిక్ మొత్తానికి అయితే ఇది పెద్ద నమ్మకం. అమ్మవారిని ఏదన్నా కోరితే ఆ కోరిక ఖచ్చితంగా అయితే తీరిద్ది అనమాట. అండ్ ఇక్కడ వాహనాలు కూడా అమ్మవారి చుట్టూ తిప్పుతూ ఉంటారు. వాహనాలు అంటే నార్మల్ లారీలే కాదు, ఈవెన్ స్కూల్ బస్సులు కూడా అమ్మవారి చుట్టూ తిప్పుతూ ఉంటారు. ఎందుకంటే ఆమె చల్లని చూపులు ఆ వాహనాల మీద పడడానికి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఎంత డెవలప్మెంట్ జరిగినా అమ్మవారి మీద అయితే ఎప్పుడైతే కప్పు అయితే వెయ్యరు. అది అమ్మవారే ఇప్పుడు ప్రజలకు చెప్పిందనమాట, తన మీద ఎవరైనా కప్పు వేయడానికి ట్రై చేస్తే వాళ్ళని అయితే నాశనం చేస్తాను. ఒక చిన్నారి బాలిక సొంత అన్నల చేతిలోనే బలైపోయిన చరిత్ర. సాక్షాత్ పార్వతీదేవే శాపం వల్ల భూమి మీద అవతారం దాల్చింది. పసిపిల్ల గర్భం దాల్చి, ఆ గర్భం దాల్చింది కూడా ఒక ఆవు నుండి అవడంతో, కానీ ఊరు మొత్తం జనమంతా దాన్ని తప్పుగా భావించి ఎంతో ప్రేమగా పెంచే అన్నలే చివరికి తనని సజీవ దహనం చేశారనమాట. ఆ స్టోరీ అంతా నేను బిట్లు బిట్లు అయితే చెప్తాను. ఇక్కడైతే మనకి చాలా అయితే చాలా భక్తులు అయితే వస్తూ ఉంటారు. మొక్కుబళ్ళు ఇంకా కంటిన్యూస్గా తీరుతూనే ఉంటాయి. ఇప్పుడు కొంచెం జనం తగ్గారు, కానీ మార్నింగ్ అండ్ పండగ అయిపోయిన తర్వాత ఎవ్రీ సండే అయితే ఇక్కడ ఇసుకేసిన రాళ్ళంత మంది జనం. పల్నాడు డిస్టిక్ మొత్తం ఎలవేలుపుగా కొలిచే తల్లి శ్రీ నీలంపాటి అమ్మవారి తల్లి అనమాట. శ్రీలక్ష్మి మాత అని పిలుస్తాము, నీలంపాటి అమ్మవారి తల్లి అని కూడా పిలుస్తాం అనమాట. నేను ఇక్కడ నుంచి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అయితే చెప్తాను. బ్యాక్ సైడ్ ఉన్నానండి, ఇది గుడికి ఫ్రంట్ సైడ్ అనమాట.
ఫ్రంట్ సైడ్ అయితే ఇక్కడ గుడికి ఇక్కడైతే జనం అయితే ఎక్కువగా ఉంటారు బాగా. చూడండి, Adigoppula గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. నేనైతే చరిత్రను అయితే కంప్లీట్ గా చెప్తాను. అసలు అమ్మవారు చిన్న బాలికగా వచ్చి ఇక్కడ ఎందుకు ఇలా అవతారం దాల్చింది అనడానికి ఆమె శాపం వల్ల అయితే ఇక్కడికైతే వచ్చిందనమాట. శాపం ఎందుకంటే నందీశ్వరుడు ఒకసారి శివుడి భక్తిలో మైమర్చిపోయి ఆ తన్మయత్వంలో నృత్యం అయితే చేస్తూ ఉంటాడు అనమాట. ఆ నృత్యం చేసినప్పుడు పార్వతీదేవి, నందీశ్వరుడు నృత్యం అనేది అంత ఎఫిషియెంట్ గా ఉంటుంది, తాళానికి తగ్గట్టు అడుగు లేకుండా నృత్యం చేస్తుంటే పార్వతీదేవి చూసి నవ్విద్ది. అప్పుడు నందీశ్వరుడు వాళ్ళ నాన్న మునీశ్వరుడు, అంటే ఒక ముని అనమాట, ఆయన తన కొడుకును చూసి హేళన చేస్తావా, నీ ప్రియ భక్తుడు కదా, తను ఎలా చేస్తే ఏమవుతుంది, తనలో ఉన్న భక్తిని కాకుండా తను చేసిన నృత్యాన్ని చూసి నువ్వు హేళన చేస్తున్నావు, అండ్ తన ఫేస్ కట్టును చూసి నువ్వు నవ్వుతున్నావు అని భావించి అమ్మవారిని అయితే శపిస్తాడనమాట. నువ్వు భూలోకంలో మానవ జన్మ దాల్చి చిన్నపిల్లగా ఉన్నప్పుడే ఒక ఎద్దు చేత అయితే నువ్వు గర్భం దాల్చి సమాజంలో అందరి చేత నువ్వు పేరైతే పడి నీ సొంత కుటుంబం చేతే చనిపోతావని ఒక శాపం అయితే ఇస్తాడు. ఆ శాపం కోసం అయితే అమ్మవారు అయితే తర్వాత కొన్ని యుగాల తర్వాత అయితే పల్నాడు జిల్లాలో Adigoppula అనే గ్రామం దగ్గర అయితే వాళ్ళ పొలాలు అయితే ఉండేవి. ఆ గ్రామంలో ఒక పెద్ద ఆయన ఉండేవాడు అనమాట, ఊరు పెద్ద. ఆయనకి నలుగురు కొడుకులు అయితే ఉండేవాళ్ళు. ఆ నలుగురు కొడుకులు తర్వాత లాస్ట్ లో పుట్టిన ఒక ఆడపిల్లే మన అమ్మవారు. ఆమె పేరు శ్రీలక్ష్మి అని పెట్టారనమాట, శ్రీలక్ష్మి. సో ఆ నలుగురు అన్న తమ్ముళ్ళు ఆ ఊరు పెద్ద కొడుకులు అయి ఉండడం, ఆయన ఊరు పెద్ద అయి ఉండడం వల్ల అమ్మవారు చిన్నప్పటి నుండి చాలా గారాబంగా పెరిగింది. ఇంకా నలుగురు అన్నలంటే ఇంకా చూసుకోండి ఎంత గారాబంగా పెరిగిందో అంత గారాబంగా పెరిగేది అనమాట. అయితే మన అమ్మవారు రోజు వాళ్ళకున్న పశువుల శాలలో ఒక గోవు దగ్గరికి వెళ్ళి గోమూత్రం అయితే తాగుతూ ఉండేదన్నమాట. అమ్మవారికి అప్పుడు 9 సంవత్సరాలు అట్లా వస్తుంది. ఊర్లో అందరికీ అమ్మవారి మీద అంటే చాలా ప్రేమ ఉండేది. శ్రీలక్ష్మి అంటే అప్పుడు ఊర్లో అందరికీ చాలా ప్రేమ ఉండేది. అయితే అలా రోజు తాగుతూ ఉండేటప్పుడు ఒక రోజు ఆ పశువుల దొడ్లో ఒక పోతెద్దు అయితే వచ్చి ఆమె అమ్మవారి ఏ ఆవు దగ్గర అయితే ఆ గోపంచకం అయితే స్వీకరిస్తుందో ఆవు మీద అయితే దాటిద్ది అనమాట. దాటినప్పుడు ఆ పోతెద్దు వీర్యం అనేది ఆవులో ఉండిద్ది. యథావిధిగా అమ్మవారు రోజులాగానే వచ్చి గోశాలకు వచ్చేసి ఆ గోమూత్రం అయితే తీసుకునేది అనమాట. తీసుకోగానే కొన్ని రోజులకి అమ్మవారికి అయితే గర్భం వచ్చింది. అప్పటికి ఆమె వయసు చాలా చిన్నది, ఇంకా అంటే ఇంకా మనకి మెచ్యూరిటీ కూడా అవ్వదు అనమాట. అమ్మవారికి చాలా చిన్నపిల్ల. ఆ టైంలోనే గర్భం అయితే వచ్చింది. అది ఇంట్లో వాళ్ళకి తెలిసిద్ది. క్రమంగా గర్భం పెరిగే కొద్దీ ఊర్లో వాళ్ళందరికీ అయితే తెలిసిద్ది అనమాట. తర్వాత ఏం జరిగింది అనేది నేను తర్వాత చెప్తాను.
ఈరోజు మేము కూడా మొక్కుబడి తీర్చుకోవడానికి వచ్చాం కాబట్టి మొక్కుబడికి అయితే సిద్ధమవుతున్నాం అనమాట. మేము మొక్కుబడి వచ్చేసి మేకపిల్లనైతే బలిస్తామని అండ్ పొంగళ్ళు వండుతారు కదా, అంటే పాయసం అనమాట. దానికోసమని అయితే మేమైతే వచ్చేసాము. ఇక్కడైతే పాయసం పూర్తయిపోయింది. తర్వాత ఇప్పుడు ఎవరైతే మొక్కుకున్నారో వాళ్ళైతే ఆ పొంగలిని అంటే ఆ పాయసాన్ని తల మీద పెట్టుకొని అమ్మవారి గుడి చూపించాను కదా, ఆ గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు అయితే చేయాలి. ఆ తర్వాత మనకి ఏదైతే బలిస్తామన్నామో లైక్ కోడి కానీ మేక కానీ దాన్ని అయితే బలిపీఠం దగ్గరికి తీసుకెళ్తే మా సైడు జలతరించడం అంటారనమాట. అంటే మేక తన బాడీని షేక్ చేయాలి ఒకసారి, అప్పుడు మాత్రమే దాన్ని అయితే బలిస్తారు. అప్పుడు దాకైతే వెయిట్ చేస్తారు. మీకైతే అది నేను తర్వాత కూడా చూపిస్తాను. ఇప్పుడైతే మేము బోనం ఎత్తుకొని అయితే గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే మేము అమ్మవారికి మొక్కుబడి అయితే చెల్లిస్తున్నాం అనమాట. బోనం అయితే ఎత్తుకొని చుట్టూ అయితే ప్రదక్షిణ అయితే చేస్తున్నాము. సో ఇక్కడ ఇంకా తర్వాత చరిత్రలోకి వెళ్తే చెప్పాను కదా, అమ్మవారికి ఆవు మూత్రం తాగడం వల్ల గర్భం అయితే వచ్చింది. అది ఊర్లో వాళ్ళందరూ చెడుగా అనుకుంటారు, ఎవరికి తెలియదు, చిన్నపిల్ల తనకే తెలియదు అనమాట. సో అలా జరుగుతున్న సందర్భంలో వాళ్ళ అన్నలు ఉంటారు కదా, వాళ్ళ అన్నలకి అప్పుడు దాకా శ్రీలక్ష్మి అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. చాలా అపూర్వంగా చూసుకునేది. కానీ ఒక్కసారిగా ఈ విషయం తెలిసేసరికి అందరికీ తన శ్రీలక్ష్మి మీద చాలా ద్వేషం అయితే ఏర్పడిద్ది అనమాట.
ఇదేనండి బలిపీఠం. మనం ఏదైతే మొక్కుబడి కింద తెచ్చిన జంతువునైతే ఇక్కడికి తీసుకొని రావాలి. ఇక్కడికి తెచ్చిన తర్వాత అయితే ఇక్కడైతే పూజ అయితే చేస్తారనమాట. ఆ జంతువుకి పూజ చేసి కొంచెం పాయసం నోట్లో పెట్టి అలా వాటర్ చల్లేసి అయితే వదిలేస్తారు. అప్పుడు అదనేది బాడీని షేక్ చేయాలి, అప్పుడు మాత్రమే బలిస్తారు, లేదంటే బలివ్వరు.
దీనికన్నా ముందు క్లిప్లో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను, కానీ ఆ డప్పు సౌండ్ల వల్ల అయితే రాలేదనమాట. సో అక్కడైతే సాంగ్ పెట్టేసి ఇప్పుడు నుండి అయితే నేను మళ్ళీ కంటిన్యూ చేస్తాను. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది ఈవినింగ్ కాబట్టి. సో అయితే ప్రీవియస్గా ఏం చెప్పాను, అమ్మవారికి ఆవుని మూత్రం తాగడం వల్ల గర్భం వచ్చిందని చెప్పాను కదా. అయితే అక్కడ నుంచి ఊర్లో వాళ్ళ మొత్తానికి అది గర్భం పెరిగే కొద్దీ ఊర్లో వాళ్ళ మొత్తానికి అయితే తెలిసిపోతుంది అనమాట. అయితే వాళ్ళ అమ్మ నాన్న మాత్రమే నమ్మరు. అంటే తన పాప ఏ తప్పు చేయలేదని అమ్మ నాన్న మాత్రమే నమ్ముతారు, ఇంకెవ్వరూ నమ్మరు అనమాట. సో వాళ్ళ అన్నయ్యలు ఉంటారు కదా, అంతకుముందు చాలా అంటే చాలా బాగా చూసుకునే వాళ్ళు. వాళ్ళు తెలిసిపోవడం తర్వాత ఆయన ఊరికి పెద్ద, ప్లస్ అది ఊర్లో తెలిసిపోవడం వల్ల ఏం జరుగుతుంది, వాళ్ళకి పరువు బాగా అవమానంగా భావించి ప్రేమతో అయితే ఉంటారు. అక్కడ నుంచి ద్వేషంగా మారిపోయింది, దాని మీద ఉన్న ప్రేమంతా ద్వేషంగా మారిపోయింది అనమాట. మళ్ళీ బ్యాక్గ్రౌండ్ మళ్ళీ ఇంకొక మొక్క అయితే వస్తుంది అనమాట. మీకు నాయిస్ వస్తే ఆపేస్తాను ఈ క్లిప్ తోటి, మళ్ళీ వేరే క్లిప్లో చెప్తాను. మేబీ నాయిస్ వస్తుంది, ఈ లోపల నేను వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసి అప్పుడైతే చెప్తాను అనమాట.
అమ్మవారి గుడి దగ్గర ఎల్లప్పుడూ కనకడప్పుల మోతలు అయితే ఆగవన్నమాట. అందుకనైతే నేను స్టోరీని బిట్లు అంటే చిన్న చిన్న ముక్కలుగా అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నాను. సో ఇప్పుడైతే నేను లోపలికైతే వచ్చాను దర్శనం తీసుకోవడానికి. ఇక్కడ మామూలుగా అయితే కెమెరాస్, ఫోన్లు అయితే వీడియోలు అయితే అలౌ చేయరనమాట. ఈరోజు స్పెషల్గా ఏదో పూజ చేయబట్టి ఆ లోపలే ఉన్నారు, సిబ్బంది అంతా లేరు. అందుకని నాకు ఈ ఆపర్చునిటీ అయితే వచ్చింది. నేను మ్యాక్సిమం అమ్మవారిని చూపించడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ప్రతి ఆదివారం ఇక్కడైతే చాలామంది జనం అయితే వస్తారు. అమ్మవారి ఎంత పవర్ఫుల్ అంటే మా చుట్టుపక్కల ఆ పల్నాడు జిల్లాలో ఎవరినైనా అడగండి, కోరిన కోరికని ఖచ్చితంగా అయితే తీరిద్దనమాట. ఫస్ట్ అందరూ ఏం చేస్తారంటే అమ్మవారి దగ్గరికి వచ్చి కోరికనైతే కోరుకోరు, వాళ్ళ మనసులోనే ఒక కోరికనైతే కోరుకుంటారు. అప్పుడు ఆ తర్వాత ఆ కోరిక తీరిన తర్వాత మాత్రమే గుడి దగ్గరికి అయితే వస్తారు. వచ్చే భక్తులు అయితే చాలామంది అనమాట. ఆ వన్స్ ఒక్కసారి అయితే రావడం స్టార్ట్ చేశారంటే ఇంకా ప్రతిసారి ఇంకా వస్తూనే ఉంటారనమాట. ప్రతి సంవత్సరం ఎవరో ఒకళ్ళు సంవత్సరానికి ఒక్కసారి చూసి వెళ్దామని వచ్చే వాళ్ళే చూసుకుంటేనే ఇక్కడ ఇసుకేసిన రాళ్ళంతమంది జనం అయితే ఉంటారు. ఈరోజు మా అదృష్టం ఏమో కానీ ఉన్నారనమాట. ఎందుకు అనంటే సంక్రాంతి సమయం కదా, పండగప్పుడు అందరూ ఇళ్ళ దగ్గర అయితే ఉంటారు కాబట్టి ఇప్పుడైతే అందరూ మొక్కుబళ్ళు ఉన్నా కానీ ఇప్పుడైతే ఇలాంటి సమయం కొంచెం అడ్వాంటేజ్గా తీసుకొని అయితే మేమైతే వచ్చామన్నమాట. మాకు కొంచెం ఫ్రీగా అదంతా ఉండిద్ది, దర్శనం బాగా అవుతుందని. ఎందుకు చాలా దూరం నుండి వస్తాం కాబట్టి దర్శనం అనేది మనశ్శాంతిగా చేసుకోవాలి కాబట్టి మనమైతే వస్తాము. మీకు చెప్పాను కదా, ఒక చెట్టు అమ్మవారితో పాటే ఇక్కడైతే దహనం అవుతుందని, అదైతే అక్కడైతే ఉందన్నమాట. కానీ అమ్మవారిని చాలా అంటే చాలా నీట్గా అలంకారం చేసేసరికి మనకైతే ఆ బ్యాక్గ్రౌండ్ ఏమీ కనపడట్లేదు. కానీ రియల్గా అలంకారం అంతా లేకపోతే మనం దగ్గర నుండి కానీ గమనిస్తే ఆ బ్యాక్గ్రౌండ్లో మనకి కాలిన స్మృతులు అయితే ఉంటాయి అన్నమాట. ఏదైతే మనకి మంట వల్ల వచ్చిద్దో ఆ స్మృతులు అయితే బ్యాక్గ్రౌండ్లో ఇంకా అయితే ఉంటాయి. కానీ ఇప్పుడైతే చాలా అందంగా అయితే అలంకరించారు కాబట్టి మనకైతే అదైతే కనపడట్లేదు అనమాట. నేను మ్యాక్సిమం క్యాప్చర్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇంక మీరు చూడండి, అమ్మవారి ముందు ఆవు కూడా ఉండిద్ది. ఈ ఆవుని ఎందుకు పెట్టారో కూడా నేనైతే స్టోరీలో అయితే చెప్తానన్నమాట. సో నేను ఇప్పుడైతే ప్రశాంతంగా దర్శనం చేసుకొని బయటకైతే వెళ్ళి మీకు స్టోరీ అయితే కంటిన్యూ చేస్తాను. మీలో ఎవరన్నా అమ్మవారిని దర్శనం చేసుకోవాలనుకుంటే వచ్చి ఒక్కసారి అయితే దర్శనం చేసుకొని మీ కోరికలు అయితే కోరుకోండి. లేదు మీకు కుదరకపోతే మీ ఇంటి దగ్గర నుండే కోరికలు కోరుకోండి. కోరికలు తీరిన తర్వాత వచ్చి దర్శనం అయితే చేసుకోండి. నేను ఇక్కడ ప్రతి క్లిప్కి నాయిస్ అయితే రిమూవ్ చేసుకుంటూ అయితే వచ్చాను, కానీ మీరు నమ్మకపోవచ్చు. సో అందుకనే మీకైతే ఈ క్లిప్లో అయితే ఇప్పుడైతే నేను నాయిస్ రిలీజ్ చేస్తున్నాను. ఒక్కసారి చూడండి, డప్పు చప్పుళ్ళు అయితే మామూలుగా ఉండవు, మీరే వినండి.
ఇక్కడ 24/7 డప్పు చప్పుళ్ళు అయితే ఆగవన్నమాట. ఎందుకంటే వేల సంఖ్యలో వస్తారు, చిన్నగా కాదు వేల సంఖ్యలో, కొన్ని వేల సంఖ్యలో అయితే వస్తారు అన్నమాట భక్తులు.
వేలంటే వేల సంఖ్యలో వస్తారు. ప్రతి ఒక్కళ్ళ కోరిక తీరిన వాళ్ళు ఆనందంగా వచ్చి వాళ్ళదైతే వాళ్ళ ఆనందాన్ని అయితే తీర్చుకుంటారు అనమాట. ఇక్కడ కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా అయితే తీరుతాయి. కొంగు బంగారం లాగా అయితే ఉండిద్ది అమ్మవారు ఇక్కడ అందరికీ. ఇక్కడ చూసుకున్నట్టయితే కొన్ని వేల మంది వేల మంది భక్తులు అయితే వస్తారు. మీకు ఇక్కడ ఈరోజు కొంచెం తక్కువగా ఉంది. ఇప్పుడైతే నేను మళ్ళీ స్టోరీ అయితే కంటిన్యూ చేస్తాను. ఒకసారి ఆవు వల్ల అమ్మవారికి అయితే గర్భం వచ్చింది కదా, అప్పుడు కాలక్రమేణా అది పెరుగుతూ ఉండిద్ది అనమాట. సో ఆ ఊరు మొత్తానికి అది తెలిసిపోయింది. పసిపాప, తనకేమీ తెలియదు. ఊర్లో వాళ్ళ మొత్తాన్ని తప్పు పడతా ఉంటారు. కానీ వాళ్ళ అమ్మా నాన్న మాత్రం తన కూతురు ఏ తప్పు చేయలేదని నమ్ముతారు అనమాట. కానీ ఆయన వాళ్ళ ఊరి పెద్ద అవడంతో, సో ఈ ఊరి పెద్ద అవడంతో వాళ్ళ కొడుకులు ఉంటారు కదా, వాళ్ళ కొడుకులకి ఊర్లో చాలా తల కొట్టేసినట్టు, అవమానించినట్టు, ఇంకా ఆ కాలంలో చాలా పెద్ద తప్పు కదా ఇలాంటివన్నీ. సో అంత పెద్ద తప్పు చేసిందని అప్పుడు దాకా ఎంత ప్రేమగా బంగారం లాగా చూసుకుంటారో, సో ఒకరోజు ఇంకా తనకి చిన్నగా నల్లైతే మీద పడితే తనకైతే ఏమీ అర్థం కాదు, అసలు ఏం జరుగుతుంది, వీళ్ళు ఏమంటున్నారు, ఎందుకు ఉన్నట్టుండి సడన్గా తన్ని ద్వేషిస్తున్నారు అనేది ఏమి అర్థం కాదనమాట. సో ఒకరోజు వాళ్ళ అమ్మ నాన్న వేరే ఊరైతే వెళ్తారనమాట. ఆ టైంలో వీళ్ళ కొడుకులకైతే చెప్తారు, చెల్లిని చాలా జాగ్రత్తగా అయితే చూసుకోండి అని. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే అనేసుకుంటారు, ఈరోజు అమ్మ నాన్న ఉండరు కాబట్టి మనం చెల్లిని చంపేద్దాం. ఎలా చంపాలి అంటే మేము రేపొద్దున చేనికి వెళ్తాము, చేలో పత్తి కట్ట అయితే కుప్పేస్తాము, తన్ని అన్నం తీసుకొని రమ్మను, అన్నం తీసుకొని వచ్చినాక తన్ని పత్తి కట్ట పైన అయితే ఎక్కిస్తాము, ఎక్కిచ్చేసి మంట పెడతాము అని అంటారు అనమాట. ఇప్పుడు మనకి ఏదైతే ఇక్కడ కనిపిస్తుందో ఇదంతా అమ్మవారి వాళ్ళ చేను. ఆ కాలంలో ఇదే చేనుకైతే రావడం జరిగింది. ఆ రోజు నైట్ అమ్మవారు అయితే అది వినిద్దనమాట. విని తన సొంత అన్నయ్యలే తనని చంపడానికి ట్రై చేసినప్పుడు తను చాలా బాధపడి అయినా పర్లేదు అని విషయం తెలుసుకొని ఇంకా నెక్స్ట్ మార్నింగ్ అన్నయ్యలందరూ చేనుకు వస్తారు. ఎక్కడైతే ఆ చెట్ల దగ్గర అయితే లోపల చూపించాను కదా, అక్కడైతే పత్తి కట్ట అయితే కుప్ప పేరుస్తూ ఉంటారు అనమాట. తను ఇదంతా అప్పుడు ఇదంతా పక్కన అడివే. మీరు చూసుకున్నట్టయితే అక్కడ కొండలు కనిపిస్తూ ఉంటాయి. ఇదంతా పక్కన అడవి. ఆ అడవిలో తను మధ్యాహ్నం ఒంటరిగా నడుచుకుంటూ వచ్చింది. ఆ నడుచుకుంటూ వచ్చేటప్పుడు కూడా ప్రకృతి తనకి చాలా అంటే ఇస్తూ ఉంటుంది అనమాట ఇన్స్. అవన్నీ పట్టించుకోకుండా తనైతే చేనుకైతే రావడం జరిగిద్ది. వచ్చిన తర్వాత తన అన్నయ్యలకి మనస్ఫూర్తిగా అయితే భోజనం అయితే పెట్టిద్ది అనమాట. పెట్టిన తర్వాత వాళ్ళ ప్లాన్ ప్రకారమే చెల్లిని పత్తికట్ట పైకి అయితే ఎక్కిస్తారు. ఎక్కిచ్చేసిన తర్వాత చుట్టూ నాలుగు పక్కల నలుగురు ఒకేసారి అయితే మంట అయితే పెడతారనమాట. సో అక్కడ నుంచి మంటలు చెలరేగుతూ ఉంటాయి. ఇక్కడ మళ్ళీ ఎదురైతే మనకి బోనం ఎత్తుకొని అయితే వస్తున్నారు. తర్వాత చెప్తాను మంటలు చెలరేగిన తర్వాత ఏం జరిగింది అనేది. ఇక్కడ వచ్చిన ప్రతి వాహనాన్ని అయితే అమ్మవారి గుడి చుట్టూ 3 రౌండ్లు అయితే తిప్పుతారండి. అది చిన్నదైనా పెద్దదైనా ఈవెన్ స్కూల్ బస్సులైనా ఏదైనా అమ్మ ఇక్కడికి వచ్చారు అంటే అమ్మవారి చుట్టూ 3 రౌండ్లు అయితే తిప్పుతారు. ఎందుకంటే అంత పవర్ఫుల్ అనమాట ఇక్కడ ఉండే నమ్మకం అమ్మవారి మీద. సో అలాగా నలుగురు ఒకేసారి మంట పెట్టిన తర్వాత చుట్టూ అయితే వెళ్తాయి అనమాట. ఒక్కసారిగా మంటలు అయితే వచ్చేస్తాయి. ఇంకా అప్పుడు అమ్మవారికి తెలుసు కదా ఆల్రెడీ ముందే ఈ ప్లాన్ అన్నారు. సో అమ్మవారు అయితే ఏమి చేయదు అనమాట. కానీ ఆ టైంలో కొంచెం నాలుగో అన్నయ్య మాత్రం కొంచెం బాధపడతాడు, ఇంత తప్పు చేశాము తొందరపడ్డాము అని. కానీ అతను ఫస్ట్ నుండి అయితే వాళ్ళని మిగిలిన ముగ్గురు అతని అన్నయ్యలు అయితే వాదిస్తూ ఉంటాడు. కానీ వాళ్ళు అయితే వినరనమాట, చాలా మోసంగా అయితే వెళ్తారు. ఈ టైంలో ఏం జరిగిందంటే ఊర్లో అమ్మవారు ఏ గోవు అయితే ఆవు పంచకుండా గర్భం దాల్చిందో అదే ఆవు పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మవారితో పాటు మంటలు అయితే కాలిపోయింది. ఇదంతా ఊర్లో వాళ్ళు చూసి షాక్ అవుతారు, వాళ్ళ అన్నయ్యలు కూడా షాక్ అవుతారు. అలా కాలుతా ఉన్నప్పుడు అయితే అమ్మవారి గర్భం నుంచి ఒక నంది అంటే దూడపిల్ల అయితే బయటకు వచ్చింది అనమాట. ఒక మొగ దూడపిల్ల అయితే బయటకు వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ఇది ఎప్పుడైనా పార్వతీదేవి వారికి నందీశ్వరులు వాళ్ళ నాన్నగారు అయితే శాపం అయితే ఇస్తాడనమాట. దానివల్ల అమ్మవారు భూలోకంలో పుట్టి ఇలా చిన్న వయసులోనే గర్భం దాల్చి ఆ గర్భంలో నంది లాంటి ఒక దూడపిల్ల అయితే పుట్టిద్ది అనమాట. ఇది కథ. ఇది ఎప్పుడైతే చూస్తారో చూసే జనం అంతా అయితే నివ్వెరపోతారు. అక్కడున్న వాళ్ళ అన్నయ్యలు వాళ్ళంతా అయితే నివ్వెరపోయి ఒకసారి షాక్ అవుతారు. ఇంకా ఆ టైంలో అయితే భూమి నుంచి ఇక్కడ చెప్పే కథ ప్రకారం ఒక బంగారపు ప్లేటు ప్రతిమ అమ్మవారి రూపంలో పైకి వచ్చినట్టు పెద్ద వెలుగు వచ్చి అక్కడ పార్వతీదేవిగా అంటే ఆ వెలుగు నుంచి మాటలైతే వచ్చినట్టు అశరీరవాణి ప్లేట్ అయితే వస్తుంది బంగారపు. అక్కడ నుండి మాటలు వచ్చి నేను ఇట్లా ఆదిశక్తిని ఈ ఊర్లో వెలిసాను, ఇలా ఇలా జరిగిందని ఈ స్టోరీ అంతా వాళ్ళకి చెప్పి తనకి గర్భం ఎలా వచ్చిందనేది, ఎందుకు వచ్చిందనేది, ఈ శాపం కూడా ఊర్లో వాళ్ళందరికైతే చెప్పి తను ఎవరైతే కొలుస్తారో ఇక్కడికి వచ్చి తనని ఎవరైతే కోరతారో కోరికలు వాళ్ళ కొంగు బంగారం నిలుస్తా అని వాగ్దానం అయితే చేసింది అనమాట. అయితే అక్కడ వాళ్ళ నలుగురు అన్నయ్యలు ఉన్నారు కదా, ఆ నలుగురు అన్నయ్యలకైతే ఒకటైతే చెప్పిద్ది, నా గుడి పట్ల కలియుగంలో నా గుడి పెద్ద బాగా పెద్ద దేవస్థానం అవుతుంది, నేను కలియుగ దేవతనవుతాను. ఆ టైంలో నా గుడి పట్ల ఎలాంటి హక్కులు వీళ్ళకుండవు, ఎందుకంటే నన్ను బతికుండగానే వీళ్ళు దహనం చేశారు కాబట్టి వీళ్ళకి నాకు సంబంధం అక్కడితోనే తీరిపోయిందని అయితే వాళ్ళకి చెప్పిద్ది అనమాట. అలాగే ఇంకోటి ఏం చెప్పిద్ది అంటే, ఇక్కడ కనిపిస్తుంది కదా యాప చెట్టు, గుడి మొత్తం ఎంత అప్డేట్ అయినా ఆ గర్భగుడిలో మాత్రం కప్పు అయితే వేయకూడదని చెప్పింది. ఎందుకంటే తను మంచి ఎండలో ఆ మంటలో కాలిపోవడం వల్ల తను ఎండకి ఎండి వానకు తడిసి అలానే ఉండాలి. ఎవరన్నా తన మీద జాలిపడి ఆ పైన గుడి కప్పు వేయించడానికి చూస్తే వాళ్ళనైతే నామరూపాలు లేకుండా చేస్తానైతే అమ్మవారు అయితే చెప్పింది అనమాట. అప్పటి నుంచి ఇక్కడే కాదు, ఎక్కడ మా పల్నాడు ఏరియాలో ఎక్కడ నీలంపాటి అమ్మవారి తల్లి గుడి ఉన్నా కానీ అక్కడైతే పై కప్పు అయితే పెట్టరు అనమాట. సో అమ్మవారు అయితే చాలా చిన్న వయసులో అయితే అలా చనిపోతుంది అనమాట. చనిపోయిన తర్వాత వీళ్ళకైతే తెలిసింది. అక్కడ నుంచి ఇంకా అమ్మవారిని కొలుస్తూ అయితే వస్తారు. ప్రతి సంవత్సరం ఇక్కడైతే ఒక జాతర అయితే జరుపుతారు. ప్రతి ఆదివారమే ఇక్కడ జాతరలాగా ఉండిద్ది. ఇంకా జాతర టైంలో అయితే పీక్స్కి వెళ్ళిద్ది అనమాట. సో మా పల్నాడు డిస్టిక్, ఇంకా నాకు తెలిసి గుంటూరులో కూడా అమ్మవారి గురించి చాలామందికి తెలుసు. అందరూ ఏ కోరిక కోరితే వాళ్ళ కోరికలన్నీ తీరుస్తూ ఉండిద్ది కాబట్టి ప్రతి ఆదివారం అయితే చాలా అంటే చాలామంది భక్తులు వచ్చి కోరికలు అయితే తీర్చుకుంటారనమాట. మీలో ఎవరికన్నా దగ్గరలో ఉన్న వాళ్ళకి లేదంటే దూరంలో ఉన్న వాళ్ళకి తీరని కోరికలు ఉంటే ఒక్కసారి ఈ దేవాలయం అయితే విజిట్ చేయండి, బహుశా మీ కోరికలు తీరుతాయేమో. ఇక్కడ నుంచి మనం అయితే మన గది దగ్గరికి వెళ్ళిపోదాం. మనం మొక్క అయితే చెల్లించాం కదా, ఇంకా భోజనాలు చేసేసి బయలుదేరిపోదాం అనమాట.
ఇలాంటి అన్టోల్డ్ స్టోరీస్ అండ్ నేచర్లో దాగి ఉన్న అందమైన అందాలను మీకైతే చూడాలనుకుంటే మన ఛానల్ని వెంటనే అయితే Subscribe చేసుకోండి. ఈ వీడియోని 10 మందికి అయితే షేర్ చేయండి, బహుశా వాళ్ళకు ఉపయోగపడవచ్చు.